నమ పార్వతీ పరమేశ్వరాయ నమః. సువర్ణాయ నమ, సువర్ణలింగాయ నమ, దివ్యాయ నమ, దివ్యలింగాయ నమః. సువర్ణాయ నమ, సువర్ణలింగాయ నమ, దివ్యాయ నమ, దివ్యలింగాయ నమః. సువర్ణాయ నమ, సువర్ణలింగాయ నమ, దివ్యాయ నమ, దివ్యలింగాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
భీమవరం పట్టణంలో ఈరోజు మా జనసేన నాయకులు కనకరాజు సూరి గారి పుట్టినరోజు వేడుకలు చక్కగా వైభవంగా చేర్చుకుంటున్నాము చేసుకుంటున్నాము. కనకరాజు సూరి గారు అంటే జనసేన పార్టీలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికీ కూడా ఆప్త బంధువులు అంటాడు. జనసేన కార్యకర్తలకి దిశానిర్దేశం చేస్తూ పార్టీ కార్యక్రమాలన్నీ సక్రమంగా చేయడానికి మాకందరికీ కార్యకర్తల అందరికీ కూడా మనోధైర్యాన్ని నింపుతూ మంచి సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు నడుపుతూ ఉంటారు మా కనకరాజు సూరి గారు. కనకరాజు సూరి గారు నిర్మోహమాటంగా నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగిన ఒక ముఖ్యమైన నాయకుడు జనసేన పార్టీలో. ఈ జనసేన పార్టీలో మేము అందరం కూడా ఐకమత్యంగా ఉండటానికి కూడా ఒక ముఖ్యమైన నాయకుడు కనకరాజు సూరి గారు. కనకరాజు సూరి గారి జన్మదినోత్సవ వేడుకల్లో ఈరోజు జనసేన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని చాలా.
ఈ కార్తీక మాసం మహాపర్వదినంలో జన్మించినటువంటి శ్రీ వేగేశ్న కనకరాజు సూరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఆస్తులన్నీ పోగొట్టుకున్నా ఇవాళ నీతికి నిజాయితీకి పట్టం కట్టినటువంటి వ్యక్తి, వ్యవహారానికి ఒక దిక్సూచిగా, ఎంతో మందికి ఆదర్శంగా, మళ్ళీ దళిత సూరిగా ఆయన ఈ కార్యక్రమాలన్నీ కూడా మాకు వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపిస్తున్న మహానాయకుడు. అటువంటి వ్యక్తి ఇవాళ జన్మదినం జరుపుకోవటం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
కనకరాజు సూరి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఇంత ఉన్నత స్థితిలో ఉందంటే దానికి కారణం ఇద్దరు వ్యక్తులు మా భీమవరం నియోజకవర్గానికి సంబంధించి. అటువంటి వ్యక్తుల్లో ఒక ఆయన కనకరాజు సూరి గారు, రెండో ఆయన పుట్టుకలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారు. మరి పార్టీ అధికారంలోకి వచ్చాక మరి కనకరాజు సూరి గారికి ఇచ్చిన పదవి మా దృష్టిలో భీమవరం నియోజకవర్గం ఏంటి జిల్లా వ్యాప్తంగా కూడా అది చాలా చాలా చిన్న పదవి. మరి ఇప్పటికైనా అధిష్టానం గుర్తించి కనకరాజు సూరి గారికి అలాగే మా చిన్నబాబు గారికి మంచి ఉన్నతమైన పదవి రావాలని కార్తీక మాసంలో శివుడు శివుడి గుడి ఎదురుగా మేము జనసేన పార్టీ భీమవరం నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిపి కోరుకుంటున్నాము.
దళిత సూరిగా పరిగాంచినటువంటి కనకరాజ్ సూరి గారి ఈరోజు జన్మదినం సందర్భంగా మరి ఈ రోజు ఆయన అభిమానులు అలాగే జనసేన నాయకులు కార్యకర్తలందరూ కూడా వీరమ్మ పార్కు దగ్గర వేచేసినటువంటి పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి గుడిలో ఆయన పేరు మీద మరి ఇవాళ అర్చన పూజ కార్యక్రమాలు ఘనంగా జరిపించి మరి ఇక్కడ అందరి నాయకుల సమక్షంలో ఘనంగా కేకులు కట్ చేసి అలాగే పేదలందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా ఘనంగా చే.